హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mokshasri D I Y. Last వీడియోలో మనము ఆలియా కట్ dress కటింగ్ చూసాం కదా అండి. అంటే టూ ఫ్రాక్స్ కట్ చేసాం కదా. సో ఒకటి ఫాస్ట్ ఫార్వర్డ్లో, ఒకటి నార్మల్గా. ఇప్పుడు స్టిచ్చింగ్ చూపిస్తున్నాను. ఇవి కూడా రెండు ఫ్రాక్స్ చూపిస్తాను. సో చూడండి, మీకు టైం తక్కువలోనే చూపిస్తాను. సో ఫస్ట్ ఏం లేదండి, మీరు లైనింగ్ లేస్ వేసుకోరంటే నెక్ పీసు జాయిన్ చేసుకోండి, క్యాన్వాస్ పెట్టి కానీ అలాగా నెక్ తిరిగేసుకోండి. లేదు మీరు లేస్ అలా జాయిన్ చేసుకుంటామంటే చిన్నపిల్లలు కదా, సో డైరెక్ట్ లైనింగ్ ఇలాగా తిరిగేసి చూడండి, ఇలా కట్స్ ఇచ్చేసి తిరిగేసి లేస్ అటాచ్ చేసేసుకోండి. మనకి సింపుల్గా ఈజీగా అయిపోతుంది అనమాట. సో ఈ ఆలియా కట్కి లేస్ వేస్తేనే మనకి లుక్ వైజ్ నీట్గా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ఇలాగా స్టిచ్ చేసుకోవాలి. ఇలాగా లేస్ అండి, మనకి ప్లెయిన్ క్లాత్ కదా, లేస్ వేస్తే బాగుంటుంది. మీకు చిన్నది కానీ ఇంకా అవైలబుల్ పెద్దగా ఉంటే కూడా వేసుకోండి. సో ఇలాగా లే లేస్ ఇలా స్టిచ్ చేసుకోవాలి. డబల్ స్టిచ్ వేసుకోండి ఫస్ట్ స్టిచ్ చేసిన తర్వాత. సో ఇలాగా. సో తర్వాత బ్యాక్ నెక్ వచ్చేసి చూడండి, ఇలాగ ఓపెన్ చేయండి. మీకు డోరీ స్టిచ్ చేసుకుంటామంటే డోరీ పెట్టుకోండి. నేను వచ్చేసి హుక్ స్టిచ్ చేస్తున్నాను. సో ఫస్ట్ ఇలాగ స్టిచ్ చేసుకున్న తర్వాత ఇలా కట్స్ ఇచ్చేసి తిరిగేసేయాలి. సో ఇలాగా మీరు ఇది క్లాత్ సన్నగా ఉంది, మీరు లేస్ గీస్ ఏమి వేయను అలాగా అంటే సో పైపింగ్ అయినా పెట్టుకోవచ్చు, లేదా మీరు క్యాన్వాస్ పెట్టేసి తిరిగేసేయండి. సో ఇలాగా మనకి కార్నర్స్ రావు కదా, నీడిల్తో ఇలా తీయండి బయటికి. సో ఇలా తీసి దాని మీద ఒక స్టిచ్ వేసేయండి చుట్టూ. చూడండి, నెక్ మొత్తం ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత సైడ్ కూడా జాయిన్ చేసుకొని లైనింగ్ ఎక్స్ట్రా పీస్ కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను బటన్ పెట్టాను, మీరు కావాలంటే డోరీ అయినా పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనము ఈ వేస్ట్ పార్ట్కి వచ్చేసి ఇక్కడ ఒక టిప్ చెప్తాను చూడండి. మనము నార్మల్గా ఇప్పుడు ఈ అంచులు ఉన్నాయి కదా, ఆ శారీ పన్న ఇలా వస్తుందన్నమాట. ఏవైనా కొన్ని క్లాత్లే చెప్తున్నాను, అన్నీ కాదు. ఇప్పుడు ఈ ప్లెయిన్ క్లాతే ఉందండి, మనకి ఎలా వేసినా కనిపిస్తుంది. అదే ఫ్లవర్స్ ఉన్నాయనుకోండి, ఇలా అడ్డం వేస్తే అడ్డం అనేది తెలిసిపోతుంది. ఇప్పుడు ఈ క్లాత్కి మనము ఇలాగా నిలువు తీసుకున్నామంటే గేరా ఇలా లెంత్, ఈ లెంత్ వైజ్ ఇలా తీసుకున్నామంటే ఇలా ప్లేట్స్ పెట్టినప్పుడు అంత లుక్ రాదనమాట. అప్పుడు ఇలా పెట్టామంటే మనకి ఫాలింగ్ అయినట్టు చాలా నీట్గా లుక్ కనిపిస్తుంది. కొన్ని క్లాత్లే చెప్తున్నానండి, అన్నీ కాదు. సో ఓకేనా, అదొక టిప్ అండి. ఇప్పుడు మనం ఇవి ప్లేట్స్ లాగైనా పెట్టుకోవచ్చు, లేదా గ్యాదరింగ్స్ అయినా పెట్టవచ్చు. ఇంచెస్ ఇలా త్రీ కాదు టూ ఇంచెస్ మనం ఖర్చుకి ఎంతైతే వదులుకుంటామో అంత ఇలా వదిలేసుకొని ఇంచ్ మీద సో లాంగ్ స్టిచ్ వేసేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి ఇక్కడికి లాంగ్ స్టిచ్ వేసేసుకొని గ్యాదరింగ్స్ పెడుతున్నాను. సో పెద్ద కుట్టు పెట్టేసుకోవాలి. ఇలాగా ఇందులో నుంచి మనము ఒక థ్రెడ్ లాగాలండి, అప్పుడు మనకి నీట్గా ఉంటుంది అనమాట. ఇలాగా మనము వేసిన కుట్టులో నుంచి ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క థ్రెడ్ లాగామంటే ఇలా గ్యాదరింగ్స్ వస్తాయి. ఇలాగ మనం అడ్జస్ట్ చేసుకుంటూ నడుము విత్తికి స్టిచ్ చేసుకోవాలి.
ఇలాగ మనము సెంటర్ ఫోల్డింగ్ ఉంది కదా, సో సెంటర్ కంటే ఖర్చు పెట్టుకున్నాం కదా ఇక్కడ. సో మీకు కనిపించలేదండి గ్యాదరింగ్స్లో సెంటర్ ఖర్చు పెట్టుకోండి. అది మనకి ఇలా సెంటర్ వచ్చేటట్టు చూసుకొని మిగతా ఇలాగా ఇలా జాయిన్ చేసుకోవాలి. గ్యాదరింగ్స్ అడ్జస్ట్ చేసుకుంటూ మనం స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి సెంటర్ ప్లేట్ ఉంది కదా, సో ఇక్కడ నుంచి ఇలా ఇక్కడ కొంచెం ప్లెయిన్ వచ్చేటట్టు చూసుకోండి. ఇలాగా గ్యాదరింగ్స్ ఇప్పుడు మనము దీనికి అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. లేదు అంతా మనకు కన్ఫ్యూజ్ ఉందంటే ఇక్కడ ఈ సెంటర్ పార్ట్ నుంచి మనము ఇలాగా స్టిచ్ చేసుకోవాలి. అప్పుడు మనకి ఈక్వల్గా వస్తాయి అనమాట. హ్యాండ్స్ ఎలా స్టిచ్ చేసుకుంటాము అలాగా సెంటర్ పార్ట్ నుంచి ఈ లాస్ట్కి ఇలా పట్టేసుకొని చూడండి, ఈ లాస్ట్కి ఇలాగా ఇలా పట్టేసుకొని గ్యాదరింగ్స్ ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఇలాగా సెంటర్ నుంచి స్టిచ్ చేసుకోవాలి. మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడ ప్లేట్స్ ఇలాగ అడ్జస్ట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. లాస్ట్కి ఇలా పట్టేసుకొని ఇలాగా మనం క్రాస్ బెల్ట్ లాగా ఇలా తీసుకొని షేప్ మెజర్మెంట్ ప్రకారం కరెక్ట్ తీసుకుంటే ఇలాగా అలికట్ అలియా కట్ షేపు నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకేనా. ఇంకా బ్యాక్ సైడ్ వచ్చేసి నార్మల్గా గ్యాదరింగ్స్ పెట్టేసుకోవాలి, మనకి స్ట్రైట్ ఉంటుంది కానీ కాబట్టి మీకు ఇంకా మంచి లేస్ వేసుకోండి, ఇంకా కొంచెం పెద్ద లేసు. సో ఇలాగా ఇలాగా స్టిచ్ చేసుకోవాలి. పెట్టుకొని సేమ్ ఇదే మెథడ్లో మనం లైనింగ్ కూడా అటాచ్ చేసుకోవాలి. చూడండి ఇప్పుడు మీకు లైనింగ్ మీద కనిపిస్తుంది, ఇక్కడ సెంటర్ గ్యాదరింగ్ పెట్టుకున్నాం కదా, ఇక్కడ నుంచి చూడండి ఇప్పుడు ఈ సెంటర్ నుంచి మనం ఈ సెంటర్ నుంచి ఇలా పెట్టేసుకొని హ్యాండ్స్ పఫ్ హ్యాండ్స్ ఎలా పెట్టుకుంటాము అలాగే ఇలాగా ప్లేట్స్ ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకొని స్టిచ్ చేసుకొని లేస్ అటాచ్ చేసుకోవాలి. ఇలా మనకు కనిపించకూడదంటే ఇన్విజిబుల్గా దీన్ని ఇలా రివర్స్ పెట్టైనా స్టిచ్ చేసుకోవచ్చు. కాకపోతే ఇది ట్రాన్స్పరెంట్ ఉంది క్లాత్, ప్లెయిన్ క్లాత్, సో అందుకే నేను ఇలా స్టిచ్ చేశాను. ఇప్పుడు దీని మీద మనం ఇలా లేస్ అటాచ్ చేసుకోవాలి. ఇలా లేస్ స్టిచ్ చేసుకోవాలి. ఈ స్టిచ్ వచ్చేసి మనకి పై వైపు కనుక్కొని ఇలా స్టిచ్ చేసుకోవాలి. స్టిచెస్ పై కనుక్కొని దీన్ని ఇప్పుడు దీన్ని ఇలా డౌన్ చేసి స్టిచ్ అర్థమైంది కదండి. స్టిచ్ పై వైపు కనుక్కోవాలి, కింది వైపు కాకుండా మనకి టాప్ వైపుకి ఇలా అనుకొని ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఓకేనా, అర్థమైందని అనుకుంటున్నాను నేను. ఏమైనా అర్థం కాకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మీకు రిప్లై ఇస్తాను.
మీరు ఇలా కాకుండా అందాజుగా ఎంతంటే అంత పెట్టుకున్నారంటే మనకి షేప్ అనేది రాదండి, షేప్ అవుట్ అయిపోతుంది. ఎంతంటే అంత మూడు ఇంచులు రెండు ఇంచులు అట్లా బుద్ధి పుట్టినట్టు పెట్టుకుంటే ఇలాగ చెస్ట్ వైజ్ మనకి బ్లౌ ఏమంటారు ఈ షేప్ కరెక్ట్గా సెంటర్లో మనకి చెస్ట్ పాయింట్ వైపు స్టిచ్ చేసుకున్నామంటే చిన్న సైజుకైనా మీరు కరెక్ట్గా స్టిచ్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు దీని మీద డబల్ ఒక స్టిచ్ వేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ వేయలేదు కదా, ఇంకా బ్యాక్ కూడా వేయలేదు, కొంచెం లూజ్ ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ ఉంటుంది. మనం అందుకనే డోరీస్ పెడుతున్నాం, టక్స్ వేయడం లేదు కాబట్టి కొంచెం ఎక్స్ట్రా లూజ్ ఉండడం కోసం ఇలా ట్రై చేయండి. డిఫరెంట్గా డోరీస్ బాగుంటాయి. చూడండి ఇప్పుడు ఇలాగా వేస్ట్కి ఇలాగ కరెక్ట్గా ఇలా తీసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో నుంచి మనము ఇక్కడ టూ ఇంచెస్ వదులుకొని ఇటు సైడ్ టూ ఇంచెస్ వదులు ఖర్చుకి ఎంత పెట్టింటామో అంత వదులుకొని ఇలా గ్యాదరింగ్స్ అడ్జస్ట్ చేసుకోవాలి. అడ్జస్ట్ చేసుకొని అటాచ్ చేసుకోవాలి. తర్వాత లైనింగ్ జాయిన్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత సేమ్ లైనింగ్ కూడా మనము అలాగే ప్లేట్స్ పెట్టుకొని జాయిన్ చేసుకోవాలి. అదే అండి, ఫ్రంట్ వచ్చేసి మనకి షేప్ వస్తుంది, బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇప్పుడు రెండు షోల్డర్ జాయిన్ చేసుకోవాలి. హ్యాండ్స్ ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకొని మీరు లేస్ అటాచ్ చేసుకోవచ్చు కావాలంటే.
సో హ్యాండ్స్ వచ్చేసి మనం సెంటర్ ఖర్చు పెట్టి ఉంటాం కదా, ఈ షోల్డర్ జాయింట్ దగ్గర సెంటర్కి ఇలా పెట్టేసుకొని ఫ్రంట్ది ఫ్రంట్కి బ్యాక్ బ్యాక్ది ఇలా స్టిచ్ చేసుకోవాలి. అప్పుడు మనకి షోల్డర్ జాయింట్ అనేది హ్యాండ్స్ పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. సో ఇలాగే టర్న్ చేసుకొని డబల్ స్టిచ్ వేసుకోవాలి. సో ఇప్పుడు ఇటు సైడ్ది ముందరిది మనం స్టిచ్ చేసుకోవాలి. సో అయితే అండి ఇప్పుడు సైడ్స్ జాయిన్ చేసుకుందాము. సైడ్స్ మనం ఎక్స్ట్రా టూ ఇంచెస్ పెట్టింటాం కదా, ఆ టూ ఇంచెస్ ఇలాగైనా మార్క్ చేసుకోండి, లేదా టేప్తో ఒకసారి కొలుచుకొని మొత్తం స్టిచ్ చేసుకోవాలి. సో ఇలాగా ఇక్కడ డోరీ అటాచ్ చేసుకోవాలి. ఇక్కడ కొద్దిగా ఇక్కడ మనం చిన్నది పెట్టుకుంటే కొద్దిగా బాగుంటుంది లుక్ వైజ్. ఇక్కడ ఒక ఫోర్ ఫైవ్ ఇంచెస్ కిందికి ఇలాగా షేప్ తీయాలన్నమాట. షేప్ తీసి స్టిచ్ చేసుకోవాలి. సో చూడండి ఒక ఫైవ్ ఇంచెస్కి ఇలాగా, అంటే నాలుగు లైనింగ్ మొత్తం మెయిన్ ఫ్యాబ్రిక్ ఇలాగ కలిపి కుట్టి ఇప్పుడు చూడండి ఇక్కడ రఫ్ చేసేసి తీసేయండి. తర్వాత ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ స్టిచ్ చేసుకుందాము. లైనింగ్ సపరేట్ జా సపరేట్ చేసి ఇప్పుడు లోపలిది మెయిన్ ఫ్యాబ్రిక్ ఇలాగ టూ ఇలాగ స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ దానికి ఆనుకొని ఒక ఫుట్ అంత గ్యాప్తో ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు మనం లైనింగ్ జాయిన్ చేసుకుంటాం అన్నమాట. సో మెయిన్ ఫ్యాబ్రిక్ని లోపలికి ఇలాగ లోపలికి పెట్టేసి చూడండి ఇలాగ లోపలికి దోసేసి ఇప్పుడు లైనింగ్ జాయిన్ చేసుకోవాలి. లైన్ ఇలాగ లైనింగ్ మెయిన్ క్లాత్ విడివిడిగా జాయిన్ చేసుకుంటే నీట్గా ఉంటుంది సైడ్. సో ఇలా కింద ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. సో ఇంకొక ఫ్రాకు ఫాస్ట్ ఫార్వర్డ్లో చూపిస్తాను. సో సేమ్ హ్యాండ్స్ ఒకటి డిఫరెంట్ చూడండి. హ్యాండ్స్ విడ్త్ ఎయిట్ అండి. ఎలాస్టిక్ వచ్చేసి మనకి హ్యాండ్స్ విడ్త్ కన్నా ఒక వన్ ఇంచ్ తక్కువ తీసుకోండి ఎలాస్టిక్ స్ట్రెచబుల్ని బట్టి.
సో మొత్తం ఇంకా నార్మలే సేమ్. సో చూడండి, సో డోరీ వచ్చేసి దీనికి కొద్దిగా పెద్దగా పెడుతున్నాను బ్యాక్ not వేసుకోవడం కోసము. హ్యాండ్స్ ఇలాగ డబల్ స్టిచ్ వేస్తున్నానండి. సో ఎందుకంటే ఎలాస్టిక్ మనకి ట్రాన్స్పరెంట్ కనిపించకుండా ఉండడం కోసం ఇలాగ వేసి ఇప్పుడు మనం ఎలాస్టిక్ ఇందులో ప్లేస్ చేసుకొని సో చివరిగా చూడండి ఇట్స్ రఫ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. సో ముందే మీరు స్టిచ్ చేసి ఎలాస్టిక్ పిన్నుతో పెట్టుకొని అయినా లోపలికి సర్దుకొని స్టిచ్ చేసుకోవచ్చు, లేదా ఇలాగైనా స్టిచ్ చేసుకోవచ్చు. ఇలా వన్ సైడ్ రఫ్ చేసి ఇలా లాగుకుంటూ స్టిచ్ చేయాలన్నమాట. సో దాని మీద ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. సో సేమ్ అండి, నేను ఇంతకుముందు చూపించాను కదా అలాగే కొద్దిగా ఇది ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను. మీకు నచ్చితే చూడండి, లేదా స్కిప్ చేయండి. సో thank you. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మీకు తప్పకుండా రిప్లై ఇస్తాను. Thank you, thank you so much for watching. So final look ఎలా ఉన్నాయనేది కూడా మీకు లాస్ట్లో పిక్స్ యాడ్ చేస్తాను. సో చూడండి.